హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పట్టు శారీ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ప్యూర్ అయితే కాదండి, సెమీ కన్నా చాలా బాగుంటుంది. ఓకేనా? శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి పైన అంచండి. ఇదంతా శారీ మధ్యలో ఇలా బుటీస్తో అయితే వస్తుంది, మ్యాంగో డిజైన్తో. ఇది వచ్చేసి కింద బార్డర్ అండి. ఓకేనా? మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. వైట్ కాదండి, క్రీమ్ కలర్. ఓకేనా? బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 1999 free shipping. చాలా బాగుంది చూడండి, దగ్గరగా కూడా చూపిస్తున్నాను. ఓకేనా? 1999 free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్ అండి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? ఇదిగోండి, ఇలా టాజిల్స్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి మనకి. Orange and pink dark colours అండి. చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం. ఓకేనా? అన్నీ సింగిల్ సింగిల్ శారీసేనండి, కలర్స్ అయితే ఏం లేదు. బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ ప్లెయిన్ వస్తుందండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ ప్లెయిన్ వస్తుంది. పళ్ళు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. 1699 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నెక్స్ట్ శారీ అండి. ఎక్సలెంట్గా ఉంది శారీ, కలర్ కాంబినేషన్ మాత్రం. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మీకు ఇంకా లైట్ కనిపిస్తుంది, షైనింగ్ కానీ కలర్ కానీ కొద్దిగా డార్క్ అయితే వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓన్లీ 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి పైన బోర్డర్ అండి. ఇది వచ్చేసి కింద బోర్డర్. కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోండి చూడండి, షైనింగ్ కానీ దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఎక్సలెంట్గా ఉంది. 1999 free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి light pink and dark pink combination అండి. చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. ఓకేనా? మనకి శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి పైనది, ఇది వచ్చేసి కింద అంచండి. పైన స్మాల్, కింద కొద్దిగా బిగ్ బార్డర్ వస్తుంది. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో బ్లౌజ్ పళ్ళు ఎలా వచ్చిందో బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి, అసలు చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం.
ఓకేనా? ఇదంతా పళ్ళు పార్టేనండి. ఇదిగోండి, ఇది కట్ చేంగ్లో వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. చూసారా, బ్లౌజ్ పార్ట్ కూడా అసలు ఎక్సలెంట్గా ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కాస్ట్ వచ్చేసి only 3400, free shipping all over India. ఓకేనా? 3400, free shipping all over India అండి. ఓవరాల్గా శారీ లుక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఓకేనా? కింద పైన బోర్డర్ ఇది వచ్చేసి కింద బోర్డర్, శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి green and red colour combination అండి. ఓకేనా? ఇది వచ్చేసి పైన బోర్డర్, ఇది కింద బోర్డర్. ఇది 3500 శారీ అండి. ఈరోజు నేను మీకు ఇది ఆఫర్లో వచ్చేసి, ఇదిగోండి శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది ఓవరాల్గా. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మీకు ఆఫర్లో ఈరోజు 2799 అండి. 2799, free shipping all over India. Excellent అండి. ఓకేనా? మనకి సేమ్ ప్యూర్ కంచిపట్టు టైపే వస్తుందండి. మనం సెమీ కంచిపట్టు అంటే కొన్ని ఎలా ఉంటాయంటే స్టిఫ్గా అలా ఉంటాయి ఇప్పుడు, కానీ నేను చూపించిన శారీస్ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఓకేనా? 2799, 3400, free shipping all over India. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ మాత్రం బాగున్నాయండి. ఇది క్రీము, ఇది వచ్చేసి only 1999, free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Thank you అండి, thank you for watching అండి. స్పేస్ సిల్క్ 2 మీటర్స్ కానీ, అలానే 4 మీటర్స్, 3 మీటర్స్ ఇవి ఎవరైనా బల్క్లో కావాలి అనుకున్న వాళ్ళు శారీస్ కానీ నాకు మెసేజ్ చేయండి. ఎందుకంటే స్టాక్ 2-3 డేస్లో వస్తుంది, తెప్పిస్తాను. ఓకేనా?